అది ఆగస్ట్ ఏడు రెండు వేల ఇరవై ఐదు కర్ణాటకలోని తుముకూరు జిల్లా కొరటగరే సమీపంలోని కొలాల గ్రామ ప్రజలు తమ సాధారణ ఉదయం తమ తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. అంటే వ్యవసాయానికి వెళ్ళేవారు వ్యవసాయానికి వెళ్తున్నారు, ఆఫీసులకి వెళ్ళేవారు ఆఫీసులకి వెళ్తున్నారు. అంటే మార్నింగ్ కనుక అందరూ తమ తమ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే కరెక్ట్గా అటువంటి సమయంలో కొంతమంది ఆగి ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తున్నారు. ఎందుకు అంటే వారికి ఎదురుగా ఒక వీధి కుక్క నడుచుకుంటూ వస్తుంది. అయితే దాని నోట్లో ఒక ప్లాస్టిక్ సంచి ఉంది. నార్మల్గా దాని నోట్లో నార్మల్ ప్లాస్టిక్ సంచిగానే ఉంటే ఎవరు పట్టించుకోకపోను. కానీ ఆ ప్లాస్టిక్ సంచి లోపల ఉన్నది చూసిన తర్వాత అక్కడున్న ప్రజలందరికీ ఒక్కసారిగా తమ యొక్క ఆందోళన అనేది పెరగడం స్టార్ట్ అయింది. వెంటనే ప్రజలు ఆ కుక్కను వెంబడించడం ప్రారంభించారు. దాని నోట్లో ఉన్న వస్తువును చూసి అక్కడ ఉన్న వారందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంతలోనే వారిలో ఉన్న ఒక వ్యక్తి పోలీసులకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చాడు. అయితే తదుపరి కొన్ని నిమిషాల్లోనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ఆ రోజు ఉదయం గ్రామస్తులందరూ నిలిచిపోయేలా, వారందరూ షాక్ అయ్యేలా ఒక దుర్ఘటన అనేది అక్కడ జరిగింది. అయితే ఇంతకీ ఆ పెద్ద విషయం ఏమిటి? పోలీసులు నేరుగా అంత ఫాస్ట్గా అక్కడ రావాల్సిన గల కారణం ఏమిటి? నిజానికి ఆ ప్లాస్టిక్ సంచిలో ఏముందో మీరు కానీ తెలుసుకున్నట్లయితే మీరంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అయితే అక్కడ ఉన్న గ్రామస్తులు కూడా ఆ ప్లాస్టిక్ సంచి లోపల ఏముందనేసి ఆ పోలీసుల్ని అడిగారు. అయితే దానికి పోలీసు వారు అందులో ఒక మనిషి చెయ్యి ఉందని చెప్పారు. సాధారణంగా మనుషులు వదిలిపెట్టిన ఆహారాన్ని వీధి కుక్కలు తింటూ ఉంటాయి. కానీ కుక్కలు మనిషి యొక్క చెయ్యి తినటం చూసి అక్కడ ఉన్న జనాలందరూ ఒక్కసారిగా దాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఇప్పుడు అక్కడికి వచ్చిన పోలీసులు ఆ సంచిలో ఉన్న చేతిని చూసి ఆ చేతిని ఏదో గొడవ జరిగి ఏదో కోపంతో గట్టిగా నరికినట్లు అది లేదనేసి వారు నిర్ధారించారు. అంటే దానికి గల అర్థం ఏమిటంటే ఎవరో వృత్తిపరంగానే దాన్ని అంత విధంగా కట్ చేశారనేసి వాళ్ళు నిర్ధారించారనమాట. అయితే ఇది మాత్రమే కాదు, వారు బ్రతికి ఉన్నప్పుడు చేతిని ఎంత కరెక్ట్గా కట్ చేయడం చాలా కష్టం, అలా కట్ చేయలేరు కూడా. అయితే ఇక్కడ ఆ చెయ్యిని మాత్రమే కట్ చేశారా లేదా ఇంకా వేరే భాగాలు ఏమైనా కట్ చేశారని చెప్పి వాళ్ళు వెతకడం ప్రారంభించారు. అయితే పోలీసులు ఆ వెతికలాటంలో వారు మిగిలిన శరీర భాగాలను కూడా కనుగొన్నారు. అయితే అది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మొత్తం పంతొమ్మిది శరీర భాగాలను వారు కనుగొన్నారు. అంటే వారికి ఒక తల తప్పించి మిగతా శరీర భాగాలన్నీ కూడా వారికి దొరికాయి. దీంతో పోలీసులు అక్కడ దొరికిన శరీర భాగాలన్నీ ఒక దగ్గర పెట్టి అది ఒక స్త్రీ యొక్క శరీరం అనేసి వారు నిర్ధారించారు. వారు వెంటనే వారి పోలీస్ స్టేషన్లో తప్పిపోయిన స్త్రీల యొక్క జాబితాను తీసుకొని దర్యాప్తు అనేది ప్రారంభించారు. అయితే ఆ దర్యాప్తులో లభించిన షాకింగ్ వివరాలు ఏమిటి? ఎంత క్రూరమైన హత్యకు గురైన ఆ స్త్రీ ఎవరు? ఇంతకీ ఆమెని చంపింది ఎవరు? అసలు కారణం ఏమిటి? ఇంతకీ పోలీసులు హంతకుని కనుగొన్నారా లేదా? ఇటీవల కర్ణాటక ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసిన ఈ కేసు గురించి ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. వృత్తిపరంగా చేయి కట్ చేయడం చూసిన పోలీసులు దాన్ని చనిపోయిన శరీరం నుండి నరికివేశారనే విషయం వారికి అర్థమైంది. అంటే వారిని వారు హత్య చేసి ఉంటారనేసి వారు నిర్ధారించారు. ఆ తర్వాత ఆ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికివేసి అటు ఇటు విసిరేశారనేసి వారు నిర్ధారించారు. దీంతో అక్కడున్న పోలీసు వారందరూ ఆ మొత్తం గ్రామాన్ని వెతకడం ప్రారంభించారు. కానీ మొదట అక్కడున్న పోలీసులకు ఒక్క శరీర భాగం కూడా ఎక్కడ దొరకలేదు. దీంతో వారు ఇంకా తీవ్రంగా వెతకడం స్టార్ట్ చేశారు. అయితే ఈ కేసు ఒక కుక్క ద్వారా వెలుగులోకి వచ్చినందున వారు కూడా కుక్కలతోనే వెతకడం స్టార్ట్ చేశారు. అయితే వారు తమ యొక్క వెతికిలాటను ఆ గ్రామానికి చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల వరకు కూడా వారందరూ విస్తరించి వెతుకుతున్నారు. అయితే వారు అలా వెతుకుతున్నప్పుడు వారికి మరొక చెయ్యి, కాలు కూడా వారికి కనిపించాయి. ఇలా వారు వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే బ్యాగుల్లో అంటే ప్లాస్టిక్ సంచుల్లో ఇతర శరీర భాగాలు కూడా వారందరూ కనుగొన్నారు. ఆ దొరికిన భాగాలతో అది ఒక మహిళ శరీరం అనేసి నిర్ధారించారు పోలీసులు. తుమకూరులో తప్పిపోయిన మహిళల యొక్క జాబితాను తీసుకొని ప్రతి కుటుంబాన్ని దర్యాప్తు చేశారు. అందులో బైలవి ప్రాంతం నుండి బైసవరాజు అనే వ్యక్తి ఆగస్టు మూడున కొరటగరిలోని తమ కూతురింటికి వెళ్ళిన అతని భార్య తిరిగి ఇంటికి రాలేదని చెప్పి ఆగస్టు నాలుగున తప్పిపోయినట్లుగా కంప్లైంట్ చేసి ఉంది. అది చూసిన పోలీసులు వెంటనే బసవరాజును నేరస్థలానికి తీసుకువెళ్లారు. అయితే అప్పటికి వారి దగ్గరలో ఉన్న సమీపంలో ఒక తల కూడా దొరికింది. దీంతో పోలీసులు నేరుగా అతన్ని నేరస్థలానికి తీసుకువెళ్లారు. ఆ తలను చూసిన అతను అది తన భార్య లక్ష్మీదేవిదనేసి నిర్ధారించాడు. నేను ఎప్పుడు చెప్పిన మాదిరిగానే బాధితుడు ఎవరనేది మనకు తెలిస్తేనే హంతకుడు ఎవరనేది మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా పోలీసులు హత్య ఎవరు చేయబడ్డారనే విషయం తెలుసుకున్న తర్వాతనే దాని తర్వాత ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వెతకడం వారు స్టార్ట్ చేశారు. అంటే ఆమెను ఎవరు హత్య చేశారని. అయితే దర్యాప్తులో తేలింది ఏమిటి అంటే లక్ష్మీదేవి ఆమె కుమార్తె ఇంటికి వచ్చింది, కానీ ఆమె తన కూతురిని చూసిన తర్వాత వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయిందని తెలిసింది. దీంతో పోలీసులు ఆ ప్రాంతంలో ఉన్న సీసీటీవీ ఫొటోస్లన్నింటినీ చెక్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ వారు చూసిన అన్ని సీసీటీవీ ఫొటోస్లో కూడా ఎక్కడా కూడా వారికి లక్ష్మీదేవి ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే వారు అక్కడ వాహనాలు మాత్రమే చెక్ చేస్తున్నారు. అంటే వారు వెళ్తున్న వస్తున్న వాహనాలు మాత్రమే వాళ్ళు గమనిస్తున్నారు. ఇంతలోనే వారు తెల్లటి రంగు ఉన్న ఎస్యూవి కారును చూసి వారు అనుమానించడం స్టార్ట్ చేశారు. ఎందుకు అంటే ఆ కారుకి ముందు ఉన్న నెంబర్ ప్లేట్కి వెనక ఉన్న నెంబర్ ప్లేట్కి అసలు సంబంధం లేదు. అంటే రెండు నెంబర్ ప్లేట్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. దీని కారణంగా పోలీసులు కెమెరాల్లో ఆ కారు ఎటు వెళ్తుందనేసి వారు గమనించి అనుసరించారు. దీంతో ఆ కారు నేరుగా సతీష్ అనే ఇంటికి వెళ్ళి అతని ఇంటి ముందు ఆగింది. పోలీసులు నేరుగా అక్కడికి వెళ్ళి పరిశీలిస్తే ఆ కారు అతనిదే అని తెలిసింది. వెంటనే పోలీసులు సతీష్ను అరెస్ట్ చేసి వారి శైలిలో దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఇందులో సతీష్ని దర్యాప్తు చేసేటప్పుడు సతీష్ కిరణ్ అనే వ్యక్తిని చూపించాడు. ఆ వెంటనే పోలీసులు నేరుగా వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి తీసుకువచ్చారు. ఇప్పుడు వారిద్దరూ మరొక వ్యక్తిని చూపించారు. అది కూడా ఒక డాక్టర్ని చూపించారు. అయితే ఆ డాక్టరే ఆమెని చంపమనిసి కూడా చెప్పాడనేసి వీరిద్దరూ చెప్పారు. మానవ ప్రాణాలను కాపాడాల్సిన ఒక వైద్యుడు ఒక ఆమెను చంపమని చెప్పాడనేసి అది విని పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు లక్ష్మీదేవికి డాక్టర్కి మధ్య ఉన్న సంబంధం తెలుసుకొని వారు మరింతగా షాక్ అయ్యారు. అవును, ఎందుకంటే భర్త భార్యను ముక్కలు ముక్కలుగా నరికాడనేసి, అలానే భార్య భర్త యొక్క తలను నరికిందనేసి ఇటువంటి వార్తలు మనం వినే ఉన్నాం. కానీ ఒక అల్లుడు తన అత్తగారిని చంపడం అనేది ఇది ఒక కొత్త విషయం. అవును, చంపమని చెప్పిన ఆ డాక్టర్ లక్ష్మి యొక్క అల్లుడు. ఇప్పుడు ఈ కేసులో పాల్గొన్న ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు వారి యొక్క స్టేట్మెంట్ను రికార్డ్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే అందులో వచ్చిన షాకింగ్ వివరాలు ఇవే. హనుమంతపూర్లో దంత వైద్యుడిగా పనిచేస్తున్న నలభై ఏడేళ్ల రామచంద్రప్ప అనే వ్యక్తి వీరిద్దరితో ఇలా అన్నాడు. నలభై ఏడేళ్ల రామచంద్ర అనే వ్యక్తితో పాటు వీరిద్దరు కూడా ఇలా చెప్పారు. రామచంద్రకి అతని భార్యకు కొన్ని సంవత్సరాలుగా వారిద్దరి మధ్య విభేదాలు వచ్చాయనేసి, దానికి గాను కొన్ని సంవత్సరాల క్రితం వారిద్దరూ విడాకులు తీసుకున్నారని చెప్పారు. అయితే అప్పటి నుంచి రామచంద్ర అనే వ్యక్తి ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకున్నాడు. అయితే కొంతకాలం క్రితం అతను మరొక వివాహం చేసుకోవాలనేసి ఒక ఆలోచన పడ్డాడు. దీనికి గాను వధువు కోసం వెతకడం వారు ప్రారంభించారు. అయితే ఆ వెతుకులాట సమయంలోనే లక్ష్మీదేవి ఈ డాక్టర్కి పరిచయం అయింది. అయితే లక్ష్మీదేవి అతను ఒక డాక్టర్ అనేసి చేతి నిండా డబ్బులు వస్తున్నాయనేసి ఆమె గమనించింది. దీంతో ఆమె కూతుర్ని తనకిచ్చి రెండో పెళ్లి చేయడానికి అంగీకరించింది. దీంతో ఆమె కూతుర్ని డాక్టర్ రామచంద్రయ్యకి ఇచ్చి పెళ్లి చేసింది. మీరు ఇక్కడ కరెక్ట్గా గమనించినట్లయితే ముందు నేను రామచంద్రప్ప అని చెప్పాను, తర్వాత ఇప్పుడు రామచంద్ర అయ్యా అని చెప్పాను. ఎందుకంటే ఇక్కడ మనం వారి యొక్క పేరు మీద కాదు, వారి యొక్క వయసు మీద మన దృష్టి పెట్టాలి. డాక్టర్ రామచంద్ర వయసు నలభై ఏడు సంవత్సరాలు. మరి అలాంటప్పుడు అతను చేసుకోబోయే వధువు యొక్క వయసు ఎంత ఉండాలి ఒకసారి ఆలోచించండి. మహా అయితే నలభై రెండు నుంచి నలభై ఐదు ఉండాలి అటు ఇటుగా, అవునా? కానీ ఇక్కడ వధువు వయసు కాదు, ఆమె తల్లి అయిన లక్ష్మీదేవి యొక్క వయసు దానితో సరిపోలుతుంది. ఏం చెప్తున్నావు బ్రో అంటే, అవును, అతని వయసు నలభై ఏడు సంవత్సరాలు, ఆమె అత్తగారైన లక్ష్మి యొక్క వయసు నలభై రెండు సంవత్సరాలు. మరి అలాంటప్పుడు వధువు యొక్క వయసు సంగతి ఏమిటి అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఆమె యొక్క వయసు ఇప్పుడు ఎంత ఉంటుందో ఒకసారి మీరు లెక్కించండి, మీకే అర్థమవుతుంది. నా అభిప్రాయం ప్రకారం అయితే ఖచ్చితంగా వారిద్దరి మధ్య వయసు అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు అల్లుడు తన అత్తగారిని చంపాడనే వాస్తవంలో మనం ఏమి ఊహించవచ్చో మీరే చెప్పండి. ఎందుకంటే ఇప్పటి వరకు అలాంటి సమాచారం ఏది కూడా బయటికి రాలేదు. కానీ కొన్ని వార్తల్లో మాత్రం వయసును కారణంగా చూపిస్తూ లక్ష్మీదేవి డాక్టర్ని ఎగతాళి చేసి ఇబ్బంది పెట్టిందనేసి దానికి అతని కోపంతో ఆమెను చంపాడనేసి కొంతమంది చెప్తున్నారు. కానీ వాస్తవానికి వారు వారి యొక్క వయసు తేడాను తెలుసుకునే వివాహం చేసుకున్నారు. కాబట్టి వ్యక్తిగతంగా వారు చంపారంటే మనకి నమ్మశక్యంగా లేదు. కనుక పోలీసులు ఇచ్చిన ప్రకటనలో హంతకులు చెప్పిన వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. దాని అర్థం ఏమిటి అంటే లక్ష్మీదేవి క్యారెక్టర్ అనేది అసలు బాగోలేదనేసి వారు చెప్తున్నారు. ఎందుకు అంటే ఆమె చాలా మందితో అక్రమ సంబంధం అనేది పెట్టుకుంది. అది తెలిసి రామచంద్ర ఆమె అత్తగారితో చాలాసార్లు గొడవ పడ్డాడు, గట్టిగా తిట్టాడు కూడా. దీంతో తరచుగా వారిద్దరి మధ్య గొడవలు అనేవి పెరుగుతూ పోయాయి. అలాంటి పరిస్థితుల్లో చివరికి లక్ష్మీదేవి తన కూతుర్ని అదే సిగ్గులేని పని చేయమనిసి బలవంతం చేయడానికి ఒకసారి ప్రయత్నించింది. దీని కారణంగా రామచంద్ర తన అత్తే స్వయంగా తన భార్యను పాడు చేస్తుందని తెలుసుకొని కోపంతో ఆమెను చంపాలనేసి నిర్ణయించుకున్నాడు. అయితే చంపిన తర్వాత మృతదేహాన్ని పారేయాలనేసి అతను ఒక కొత్త కారును కూడా కొని అది తన బంధువైన సతీష్ పేరు మీద రిజిస్టర్ చేయించాడు. అవును, అతను తన అత్తగారైన ఆవిడ్ని చంపడానికి నిర్ణయించుకున్నాడు. దీనికోసం అతని స్నేహితులైన ఇద్దరిని అంటే సతీష్ మరియు కిరణ్ కూడా సహాయం అడిగాడు. ఇది తెలిసిన తర్వాత నేను అతనికి గౌరవం అనేది ఇవ్వటం లేదనేసి మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అతను చంపాలని నిర్ణయించుకున్నాడు కాబట్టి ఇక్కడ అతనికి గౌరవం ఇవ్వటం లేదు మనం. కానీ ఇక్కడ రామచంద్ర వారి అత్తగారిని చంపడానికి తన ఫ్రెండ్స్ అంగీకరించినట్లయితే వారికి సెరుకో నాలుగు లక్షలు ఇస్తానని చెప్పాడు. దీంతో వారు కూడా దానికి సరే అనేసి అన్నారు. దానికి గాను వారికి రామచంద్ర ముందుగానే సరుకు ఇద్దరికి యాభై వేలు యాభై వేలు చొప్పున ఇచ్చాడు. దీంతో వారు సరైన సమయం కోసం ఆమె అత్తగారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కరెక్ట్గా అదే సమయంలో లక్ష్మీదేవి తన కూతురిని చూడటానికి ఒకరోజు వస్తుందనేసి వాళ్ళు తెలుసుకున్నారు. దీంతో వారు తమ ప్లాన్ని సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నారు. అయితే ఇక్కడ లక్ష్మీదేవి ఇంటికి వచ్చి తన కూతురిని కలిసి మళ్ళీ రిటర్న్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరింది. అంటే దారిలో వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతున్న సమయంలో రామచంద్ర అనే వ్యక్తి కారులో వెళ్ళి ఆమెని ఆపాడు. అత్తయ్య రండి, మిమ్మల్ని తీసుకెళ్ళి బస్ స్టాప్లో దించేస్తా అని చెప్పి ఆమెని కారు ఎక్కమని అడిగాడు. అయితే లక్ష్మి కూడా నమ్మకమైన మనిషి కనుక, కేవలం అల్లుడే కనుక ఆవిడ కూడా కారు ఎక్కింది. అయితే ఆమె సతీష్ అనే పేరు మీద రిజిస్టర్ అయిన ఎస్యూవి కారు లోపలికి ఆమె ఎక్కింది. అయితే ఎక్కిన తర్వాత లోపల ఉన్న మనుషులను చూసి ఆవిడ ఒక్కసారిగా షాక్ అయ్యింది. కానీ ఆమెకు ఆలోచించుకోవడానికి కూడా సమయం ఇవ్వకుండా సతీష్ మరియు కిరణ్ ఆమెపై పడి గొంతు అనేది గట్టిగా నిమిలి అక్కడికక్కడే చంపేశారు. అయితే ఆమె చనిపోయిందని వారు నిర్ధారించుకున్న తర్వాత రామచంద్ర యొక్క ఫామ్ హౌస్కి వీరు ఆమెను తీసుకువెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దంతవైద్యుడు కాస్త కసాయివాడిగా మారాడు. లక్ష్మీదేవి మృతదేహాన్ని తొమ్మిది ముక్కలుగా నరికి వేరే వేరే ప్లాస్టిక్ సంచుల్లో ప్యాక్ చేశాడు. అయితే వారు ఆ ప్యాకెట్లు డంప్ యార్డ్ మరియు దట్టమైన అడవి ప్రాంతాల్లో అలానే వేరే వేరే ప్రదేశాల్లో శరీర భాగాలను పడేశారు. దీంతో వారు బాధితుడు ఎవరు అనేది కనుగోలేరనేసి వారు భావించారు. కానీ తల దొరికితే వారు కనుగొంటారనేసి ఆలోచించుకుంటా తలను కూడా అలానే బయటికి పారేశారు. ఆ తర్వాత చేసిన తప్పు సరిదిద్దుకోవడానికి అతను ఒక టెంపుల్కి వెళ్ళాడు. కానీ అంతకు ముందే పాపం నిజం అనేది భైరవ్ ద్వారా బయటపడింది. అదే కుక్కండి, కుక్క ద్వారా బయటపడింది. దీంతో వారు ఒక్కొక్కరుగా పోలీసులకు పట్టుబడ్డారు. ప్రస్తుతానికి వారందరూ కోర్టు కస్టడీలో ఉన్నారు. పోలీసుల దర్యాప్తు ఇంకా జరుగుతుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సమాచారం మొదటి దశ దర్యాప్తు నుండి వచ్చింది. కానీ నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను రామచంద్ర టెంపుల్కి వెళ్ళాడని చెప్పా. అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత అంటే ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదున అతన్ని అరెస్ట్ చేశారు. నిజానికి నేను చెప్పడం మర్చిపోయిన విషయం ఏమిటి అంటే అతను ఏ ఆలయానికి వెళ్ళాడో తెలుసా? కంగారు పడకండి, నేనే చెప్తాను. అతను వెళ్ళిన ఆలయం ఏమిటి అంటే ధర్మస్థలం. ఆగస్టు మూడున జరిగిన హత్యలో నాలుగు రోజుల తర్వాత ఆగస్టు ఏడున వారికి మొదటి ఆధారాలు లభించాయి. కానీ పోలీసులు ఆగస్టు ఎనిమిదిన అన్ని భాగాలను స్వాధీనం చేసుకున్నారు. అంటే మరుసటి రోజు వారు ప్రతిదీ స్వాధీనం చేసుకున్నారు. తదుపరి మూడు రోజుల తర్వాత అంటే ఆగస్టు పదకొండున వీరిని అరెస్ట్ చేశారు పోలీసులు. అది కూడా కేవలం నాలుగు రోజుల్లో. కనుక ఈ విషయాన్ని మనం ప్రశంసించాల్సిన అవసరం ఉంది. పోలీసులు ఎటువంటి ప్రభావం లేకుండా వారి యొక్క విధిని సరిగ్గా నిర్వహించినట్లయితే ఇటువంటి కేసులు ఏవి కూడా బ్యాలెన్స్ అనేవి ఉండవు. ఎక్కడికక్కడ కేసులన్నీ సరిగ్గా మొత్తం అన్నీ పరిష్కరించబడతాయి. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఈ కేసు మొత్తంలో ఎవరు ఎక్కువగా తప్పు చేశారని మీరు అనుకుంటున్నారు? తన కూతురు వయసు గల అమ్మాయిని వివాహం చేసుకోవడం డాక్టర్ చేసిన తప్ప, లేక తనకంటే పెద్దవాడైన తెలిసి కూడా తన కూతురిని ఇచ్చి పెళ్లి చేసిన లక్ష్మీదేవి తప్ప? నా అభిప్రాయం ప్రకారం అయితే వీటన్నిటికీ మూల కారణం లక్ష్మీదేవి అనేసి నేను చెప్తాను. ఎందుకు అంటే ఆమె డబ్బు కోసం అతని అల్లుణ్ణి తరచుగా బెదిరిస్తూ ఉండేదనేసి అక్కడ ఉన్నవారందరూ చెప్తున్నారు. ఆమె తన కూతుర్ని బజార్ దానిలా చేయడానికి ఆమె ప్రయత్నించిన తర్వాత నా రక్తం అయితే ఒక్కసారిగా మరిగిపోయింది, కన్న తల్లి ఇలా చేస్తుందా అని. కనుక ఆమెపై నాకు జాలి చూపించడానికి బదులుగా ఆమెపై నాకు చాలా కోపం అనేది వస్తుంది. అయితే ఇవన్నీ కూడా దర్యాప్తు యొక్క మొదటి దశ నుండి వచ్చాయి కనుక అప్పుడే మనం ఒక క్లారిటీకి ఇంకా రాలేం. కానీ కారణం అనేది ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఒక హత్యకు సపోర్ట్ అనేది ఇవ్వలేం. కనుక సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.